బుడ్డి తినమ్మా, మామ తిను. అదిగోండి విక్రమ్ గాడు లంచ్ చేస్తుంది. చూడండి బాక్స్లో ఎంత నీట్గా తిన్నదో. దగ్గర పడుకుంటుందంట, వచ్చింది. పడుకో పడుకో బుడ్డి తినమ్మా, మామ తిను. అదిగోండి విక్రమ్ గాడు లంచ్ చేస్తుంది. స్నానం చేసి పడుకొని డీప్ స్లీప్ అయిపోయింది. లేచి వాష్రూమ్కి వెళ్ళి బాత్రూంలోనే వెళ్తుంది. వాష్రూమ్కి వెళ్ళొచ్చి చక్కగా లంచ్ చేస్తుంది. కానీ ఆడపిల్లలు ఎంత స్టైల్గా ఎంత లిమిట్గా తింటారో ఇది కూడా అంత లిమిట్గా అంత స్టైల్గా నీట్గా తింటుంది. అసలు ఎక్కడ వేస్ట్ చేయదు. మ్యాక్సిమం ఎయిటీ పర్సెంట్ వేస్ట్ చేయదు. ఎప్పుడో తినటానికి ఇష్టం లేకపోయినప్పుడు తప్పితే ఫుడ్ అనేది వేస్ట్ చేయదు. నైస్గా తింటుంది. చూడండి బాక్స్లో ఎంత నీట్గా వైనంగా తింటుందో. చూడండి బాక్స్లో ఎంత నీట్గా తిన్నదో. బంగారం. సరే ఇక నువ్వు బెడ్ నీ బెడ్ మీదకి వెళ్ళిపో, ఇంకెళ్ళిపో చాలు, ఇంకే వెళ్ళు. ఎక్కు, నువ్వెక్కు. ఇదిగోండి నా దగ్గర పడుకుంటుందంట, వచ్చింది. పడుకో. విక్రమ్ గాడు బ్యాడ్ గర్ల్, మమ్మీని కొరుకుతుంది. ఏం చేస్తుంది విక్రమ్ గారు చూడండి, బెడ్ మీద మమ్మీ దగ్గర పడుకుంది. దాని ప్లేస్లో నుంచి వచ్చి మళ్ళీ ఇంకా దాని అన్నట్టు దాని దగ్గర అది నేను పడుకున్నట్టు ఫీల్ అయిపోద్ది మళ్ళీ. చూడండి ఎట్ట పడుకుంటుందో, సగం బెడ్ పైన అది పడుకుంటుంది.